Hello everyone, welcome back to my channel M K Designs customize your fashion. So ఈ వీడియోలో మనం ఓల్డ్ బ్లౌజ్ యూస్ చేసి మనం పర్ఫెక్ట్గా కటింగ్ అనేది బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాము. సో ఈ వీడియోలో ఓల్డ్ బ్లౌజ్ వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ వాళ్ళకి తగ్గట్టుగా సెట్ అవ్వాలి అండ్ అలాగే వాళ్ళు వేసుకున్న తర్వాత ఆ బ్లౌజ్ మనం కుట్టాము అనే మార్క్ కూడా కనిపించాలి. సో అలా ఎలా చేయాలి అనేది చూద్దాము. ఓకే, ఈ విధంగా ఒక పేపర్ తీసుకోండి. ఎప్పుడు కూడా ఓల్డ్ బ్లౌజ్ మెజర్మెంట్ ఉంటే కనుక ముందు పేపర్ మీద మాత్రమే కట్ చేయండి, మీరు కొత్తగా ఎవరికైనా కుడుతున్నట్లయితే. ఈ విధంగా బ్యాక్ టక్స్ దగ్గర నుంచి పైకి షోల్డర్ వరకు ఎంతైతే లెంత్ ఉందో దాన్ని ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకొని ఎక్కడా వంకర లేకుండా పైన ఒక మార్కింగ్ అనేది చూ తీసుకోండి. అలాగే పైన స్టిచ్చింగ్ కోసం కటింగ్ కోసం ఇంకొక మార్కింగ్ అనేది డ్రా చేసుకోండి. అలాగే కింద కూడా ఒక పావు ఇంచ్ నుంచి వన్ పాయింట్ ఎక్కువలో మార్క్ చేసుకోండి స్టిచ్చింగ్ కోసం. ఓకే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని హాఫ్ చేయండి. ఈ విధంగా హాఫ్ చేస్తే మిడిల్లో నెక్ దగ్గరకు వస్తుంది కదా, ఆ నెక్ని సేమ్ యాజ్ it ఈస్గా స్టిచ్చింగ్ లైన్ మీద పెట్టి ఈ విధంగా నెక్ లెంత్ ఎంతైతే ఉందో అంతకి మార్క్ చేసుకోండి. అక్కడికి మార్క్ చేసిన తర్వాత అక్కడి నుంచి పైకి ఒక పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఓకే, ఈ పావు ఇంచ్ దేనికి అంటే కుట్టు కోసం అనమాట. ఈ విధంగా మార్క్ చేసుకోండి. ప్రతిసారి ఇది కుట్టు కోసం అని చెప్పకుండా నేను నార్మల్గా చెప్పేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ వేస్ట్ అనే మొత్తం టోటల్ నడుం చుట్టుకొలత ఎంత అనేది మనం మెజర్ చేసుకోవాలి. దీనికోసం మనం కాజా పట్టీని వదిలేసి అక్కడి నుంచి ఆల్ ఓవర్ చివరి వరకు ఎంతైతే లెంత్ ఉందో అంతవరకు మార్క్ చేసుకుంటాం. ఇక్కడ థర్టీ ఇంచెస్ ఉంది. So thirty divided by four, నాలుగో భాగం ఎంతైతే ఉంటుందో అంత తీసుకుంటాము. ప్లస్ త్రీ ఫోర్త్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకుంటాం. ఓకే, ఈ విధంగా నడుము యొక్క కొలత అనేది మనకి ఆల్రెడీ వచ్చేసింది. సో ఇప్పుడు మిడిల్ చెస్ట్ మిడిల్ చెస్ట్ యొక్క కొలత అనేది రావాలి. దానికోసం మీ నెక్ డీప్ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి పట్టుకుని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు రెండుగా ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఈ విధంగా పెట్టుకుని ఒక ఒక చిన్న డాట్ అనేది పెట్టుకోండి. ఇక్కడ ఒక మార్క్ అనేది చేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం ఎక్కడైతే మనం బ్యాక్ పార్ట్లో ఏ ప్లేస్లో అయితే మనం మార్కింగ్ అనేది స్టార్ట్ చేసామో ఫ్రంట్ కూడా సేమ్ అదే లైన్లో వచ్చే విధంగా మిడిల్ ఫస్ట్ ఎక్కడైతే వస్తుందో సేమ్ అదే లైన్లో అదే నెక్ దగ్గర స్టార్ట్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడి నుంచి ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే మీరు హుక్ సైడ్ తీసుకుంటున్నారా I side తీసుకుంటున్నారా అనేది ముఖ్యం. హుక్ సైడ్ తీసుకున్నట్లయితే ఇంక్లూడింగ్ హుక్ సైడ్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు, లేదా కాజా పట్టి తీసుకుంటే మాత్రం అది తీసేసి మార్క్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా మనకి రెండు డాట్స్ అనేవి వచ్చాయి. వచ్చిన తర్వాత ఇప్పుడు వేస్ట్ దగ్గర చెక్ చేయండి. వేస్ట్ నుంచి పైన ఉన్న డాట్కి ఏ డాట్కి కలిపితే క్రాస్ అనేది తక్కువ వస్తుంది అనేది చూసుకోండి.
ఆబ్వియస్లీ ఫ్రంట్ డాట్కే ఎప్పుడు తక్కువ వాల్యూ అనేది వస్తుంది. సో కాబట్టి ఫ్రంట్కి మార్క్ చేసుకోండి. ఓకే, ఇలా మార్క్ చేసుకుంటే నియర్లీ ఇక్కడ eight point seven five or nine inches వరకు బర్స్ట్ వాల్యూ అనేది వస్తుందన్నమాట. అంటే నైన్ ఇంచెస్ బర్స్ట్ వాల్యూ వచ్చింది అంటే నైన్ ఇంటూ ఫోర్ అంటే ఫోర్త్ పార్ట్ ఎంత అవుతుంది, నైన్ కదా, అంటే థర్టీ సిక్స్ ఇంచెస్ అనేది బర్స్ట్ వాల్యూ ఇక్కడ. ఇది thirty six inches size, bust size. Okay okay ఇక్కడ నేను ఎంత తీసుకున్నా ఎంత తీసుకున్నాను అంటే థర్టీ ఫైవ్ ఇంచెస్ అనేది మెజర్మెంట్గా తీసుకున్నాను. Okay, so thirty five divided by six మనకి ఫార్ములా ప్రకారం అయితే థర్టీ ఫైవ్ బర్స్ట్ అయినా థర్టీ ఫైవ్ చెస్ట్ అయినా కానీ మనకి ఒకటే మెజర్మెంట్ వస్తుంది కదా. సో అలా కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చెస్ట్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయడానికి ఆర్మ్ హోల్ డౌన్ అంటే చంక డౌన్ దగ్గర నుంచి ఈ విధంగా పట్టుకొని ఇక్కడి నుంచి ఎంతైతే వస్తుందో వాల్యూ అనేది అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో ఎలా అయితే మార్క్ చేసామో అలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ తీసుకొని అదే చంక డౌన్ దగ్గర నుంచి తీసుకొని కాజా పట్టీని ఫోల్డ్ చేసేసి అక్కడి నుంచి ఎక్కడ లాగొద్దు, ఫ్రంట్ పట్టి క్రాస్ ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ లాగకుండా ఎగ్జాక్ట్గా ఎక్కడైతే ఉందో అక్కడికి కంఫర్టబుల్గా పెట్టి మార్క్ చేయండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనకి పైన చెస్ట్ లైన్లో టూ మార్కింగ్స్ అనేవి వచ్చాయి. ఓకే, ఈ టూ మార్కింగ్స్ వచ్చినప్పుడు దానికి దీనికి మధ్యలో ఎంతైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్నే మనం మార్కింగ్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫస్ట్ డాట్కి సెకండ్ డాట్కి మధ్య త్రీ ఫోర్త్ ఇంచ్ గ్యాప్ ఉందనుకోండి, దాంట్లో హాఫ్ చేసుకుని అక్కడికి మార్క్ చేసుకోండి. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ సేమ్ చంక డౌన్ ఎంతైతే పెట్టామో అంతే మనం పైన షోల్డర్ కూడా పెట్టుకుంటాం అన్నమాట. చూడండి, ఇప్పుడు నేను ఎగ్జాక్ట్ బ్లౌజ్ మెజర్మెంట్ పెట్టి చూపిస్తున్నాను. దీనికంటే ఒక పావు ఇంచ్ అనేది ఎక్కువ ఉంది, అది స్టిచ్చింగ్లోకి పోతుంది. ఓకే ఓకే ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత సేమ్ ఆర్మ్ డౌన్ అది మనం పాత మెథడ్ ప్రకారమే మనం కట్ చేసుకుంటాం. ఇప్పుడు ఆర్మ్ హోల్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ చెక్ చేయడం కోసం ఇక్కడ నుంచి మనం ఎంతైతే స్లీవ్ ఆర్మ్ హోల్ ఉందో అది పర్ఫెక్ట్గా చెక్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ సెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అనేది ఆర్మ్ హోల్ వచ్చింది. సో మనం కర్వ్ చేసిన తర్వాత సెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ ఎప్పుడు డ్రా చేసేటప్పుడు షోల్డర్ లైన్ నుంచి చెస్ట్ లైన్ వరకు మిడిల్లో ఒక మార్క్ చేసుకుంటాము. అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ కిందకి ఇంకొక మార్క్ చేసుకుంటాము. ఆ హాఫ్ ఇంచ్ కిందకు ఉన్న line, middle line, middle dot ఈ రెండు బ్లెండ్ అయ్యే విధంగా కలిసే విధంగా ఆర్మ్ హోల్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారు కదా, సెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అనేది వచ్చింది, ఒక్క వన్ పాయింట్ ఎక్కువ వచ్చింది. సో దాన్ని మీరు చెస్ట్ లైన్లో కొంచెం ఒక్క వన్ పాయింట్ అనేది తగ్గించండి.
వన్ పాయింటే కాబట్టి చెస్ట్ లైన్లో తగ్గిస్తున్నాను, లేదు అంటే మీకు సైడ్లో తగ్గిస్తున్నాను, లేదు అంటే మీరు మళ్ళీ ఆర్మ్ హోల్ డౌన్ అప్ చేయాలా డౌన్ చేయాలా అనేది మళ్ళీ మనకి వేరే మెథడ్ ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు నెక్ షోల్డర్ ఎంతైతే పెట్టామో దాంట్లో హాఫ్ మనం నెక్ కింద పెట్టుకుంటాం. ఓకే, కింద కింద వచ్చేసరికి సేమ్ అంతే అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఒక హాఫ్ ఇంచ్ పెంచన్నా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఓకే, ఈ విధంగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రాగా సైడ్ ఎంతైతే మీరు ఖర్చు వదలాలనుకుంటున్నారో అంతవరకు వదులుకోవచ్చు. అండ్ అలాగే కింద వేస్ట్ డాట్ ఒకటి వేయాలి కాబట్టి అక్కడి నుంచి బై టూ చేసి అక్కడ ఎంతైతే వాల్యూ వచ్చిందో అక్కడి నుంచి పైకి మార్క్ చేసుకుని త్రీ ఫోర్త్ ఇంచ్ని హాఫ్ హాఫ్గా మనం మార్క్ చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాము. ఫ్రంట్ పార్ట్ డ్రా చేయడానికి బ్యాక్ పార్ట్ని యాజ్ it ఈస్గా పైన ప్లేస్ చేసుకుంటాము. ఇది మర్చిపోకండి, ఫ్రంట్ హుక్ అండ్ I కోసం పావు ఇంచ్ ఎక్స్ట్రాగా వదిలి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ జాగ్రత్తగా చూడండి, పైన నెక్ అనేది డీప్ నెక్ అయితే పావు ఇంచు తగ్గించి మార్క్ చేసుకోండి, అదే బోట్ నెక్ అయితే హాఫ్ ఇంచ్ తగ్గించి మార్క్ చేసుకోండి. ఓకే, సో ఇక్కడ పావు ఇంచు తగ్గించి ఫ్రంట్కి మార్క్ చేస్తున్నాను. దీనివల్ల మీకు షోల్డర్ అనేది చిన్నదవడం ఏమీ ఉండదు, షోల్డర్ అలాగే ఉంటుంది, మనం నెక్ సైజుని మాత్రమే తగ్గిస్తున్నాం. ఓకే, అండ్ అలాగే చంక డౌన్లో మనం హాఫ్ నుంచి పైకి రైస్ చేసి మనం మార్క్ చేస్తున్నాం, పైకి అప్లో మార్క్ చేస్తున్నాం. ఎందుకు అంటే మనం డాట్ వేసిన తర్వాత కానీ లేదంటే ఇక్కడ ముడతలు రాకుండా ఉండడానికి ఈజీగా ఉంటుంది. ఇది దీని గురించి నేను ఇంకొక డీటెయిల్డ్ వీడియో చేస్తాను. ఓకే, ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఈ హాఫ్ ఇంచ్ వాల్యూ అనేది పావు ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ ఉంటుంది, అంతకు మించి ఎక్కువైతే ఉండదు. Okay, half inch is enough for every size. Okay, ఇప్పుడు బర్స్ట్ పాయింట్ మార్క్ చేసుకోవాలి కదా. సో బర్స్ట్ పాయింట్ వచ్చేసి సేమ్ స్టిచ్చింగ్ లైన్ వదిలేసుకుని అక్కడి నుంచి డాట్ ఎక్కడైతే పట్టామో, డాట్ లెంత్ ఎక్కడైతే ఉందో, డాట్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందో అక్కడ వరకు మార్క్ చేసుకుంటాము. అలాగే డాట్ లెంత్ డాట్ లెంత్ కోసం మార్క్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా బ్లౌజ్ని రివర్స్లో ఫోల్డ్ రివర్స్కి తిప్పి అక్కడి నుంచి డాట్ లెంత్ అనేది మార్క్ చేసుకోండి. ఓకే ఓకే మనం బర్స్ట్ పాయింట్ మార్క్ చేసాం కదా, సో సేమ్ ఫ్రంట్ పార్ట్ మీద మార్క్ చేసుకుని ఈ విధంగా డాట్ లెంత్ అనేది మార్క్ చేసుకోండి. డాట్ లెంత్ ఎప్పుడూ కూడా కిందకి నేను చూపిస్తున్నాను కదా, అది పొరపాటుగా మార్క్ చేశాను. స్టిచ్ లైన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ వరకు మాత్రమే మార్క్ చేసుకోండి. ఓకే, స్టిచ్ లైన్ దగ్గర మాత్రమే మార్క్ చేసుకోండి. డాట్ ఎంతైతే లెంత్ ఉందో అంతవరకు మార్క్ చేయొద్దు, ఎందుకంటే డాట్ మనం మార్క్ చేసుకున్నప్పుడు ఇంకా కిందకి దిగుతుంది. మీరు కిందకి డాట్ మొత్తం క్లాత్ అంతా మార్క్ చేసినట్లయితే డాట్ అనేది ఇంకా కిందకి అయిపోతుంది, మనకి బల్కీ అయిపోతుంది క్లాత్ అంతా.
ఇప్పుడు apex point apex point draw చేయడానికి మనం మిడిల్లో ఒక డాట్ వేస్తాం కదా, సో ఆ డాట్ ఎంతైతే లెంత్ ఉందో ఈ విధంగా హుక్ అండ్ I పట్టీ కోసం పావించి వదిలేసుకుని అక్కడి నుంచి ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మార్క్ చేసుకుంటాం. ఓకే, ఈ విధంగా ఇది బర్స్ట్ పాయింట్, అక్కడ డాట్ అనేది ప్లేస్ అవుతుంది అనమాట. అక్కడి నుంచి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ డాట్ అనేది మార్క్ చేసుకుంటాం. అండ్ ఇంకోటి, ఆర్మ్ హోల్ డాట్ మార్క్ చేయడానికంటే ముందు మనం బర్స్ట్ డాట్ అనేది, సో బర్స్ట్ వాల్యూ అనేది మార్క్ చేసుకున్నాం కదా మిడిల్ చెస్ట్ని, అది ఎక్కడ వరకు అయితే వచ్చిందో అది మనం బ్యాక్ పార్ట్లో మనం ఆల్రెడీ డ్రా చేసుకున్నాం. అదే వాల్యూని ఇక్కడ మనం ప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే మళ్ళీ మీరు స్టార్టింగ్ నుంచి బ్లౌజ్ పెట్టి ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం లేకుండా బ్యాక్ పార్ట్లోనే మ్యాక్సిమం మెజర్మెంట్స్ని మనం తీసుకోగలిగితే అదే పార్ట్ని ఫ్రంట్లో పెట్టి ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇక్కడ నుంచి షోల్డర్లో హాఫ్ ఇంచ్ తగ్గించి మార్క్ చేసాం కదా, అదే చెస్ట్ లైన్లోకి వచ్చేసరికి అదే హాఫ్ నుంచి ముందుకు జరిపి మార్క్ చేసుకుంటాం. తర్వాత నెక్, ఈ నెక్ ఎలా అయితే ఉందో సేమ్ అలాగే మనం పెట్టి డ్రా చేసుకోవచ్చు అనమాట. ఓకే, సేమ్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు పెట్టుకోవాలి. అలాగే పైకి ఒక క్వార్టర్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇది నెక్ వాల్యూ. ఈ విధంగా నెక్ రౌండింగ్ అనేది తిప్పేయండి. ఇప్పుడు arm hole dot, arm hole dot ఎప్పుడూ కూడా ఈ స్క్వేర్ లైన్ డ్రా చేస్తాం కదా, దానికి మిడిల్లో ఉండాలి. అక్కడి నుంచి ఒక త్రీ ఫోర్త్ ఇంచ్ మాత్రమే ఆర్మ్ హోల్ డాట్ అనేది ఉండాలి. మ్యాక్సిమం సైజెస్కి త్రీ ఫోర్ ఇంచెసే ఉంటుంది. ఓకే, కరువు తిరిగే చోట త్రీ ఫోర్త్ ఇంచ్ లోతు ఉండాలి. అలాగే ఆర్మ్ హోల్ డాట్ వచ్చేసి త్రీ ఫోర్త్ ఇంచే ఉండాలి. ఓకే, త్రీ ఫోర్త్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఇప్పుడు కర్వింగ్ అనేది స్టార్ట్ చేయండి. కర్వింగ్ చేసేటప్పుడు కొంచెం ఫ్రంట్ ఆర్మ్ హోల్ దగ్గర కొంచెం ఒక్క వన్ పాయింట్ ఉంది లేనట్టుగా లోపలికి డ్రా చేయండి. అలాగే ఇక్కడ కూడా ఈ విధంగా కర్వింగ్ అనేది డ్రా చేయండి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఆర్మ్ హోల్ అనేది మెజర్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. So seven point seven five ఎక్కడ వరకు అయితే వచ్చిందో అక్కడ వరకు పెట్టుకుని మార్క్ చేసుకోండి. సో అదే మీకు. అండ్ అలాగే కింద బర్స్ట్ లైన్లో బర్స్ట్ మెజర్మెంట్ డ్రా చేసాం కదా, చెస్ట్ లైన్ అలాగే బర్స్ట్ లైన్లో ఆ ఆ పాయింట్ రెండు కలిసే విధంగా మార్క్ చేసుకోండి. మ్యాక్సిమం స్ట్రైట్గా తీసుకురావడానికి ట్రై చేయండి. లేదు బర్స్ట్ కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, బర్స్ట్ తక్కువ ఉంటుంది, అలాంటి వాళ్ళకి కొంచెం క్రాస్ వస్తుంది, అంటే లోపలికి వస్తుంది. లేదు అంటే మ్యాక్సిమం స్ట్రైట్గానే వస్తుంది. ఓకే, వెయిస్ట్లో మనం వెయిస్ట్ వాల్యూ ఎంతైతే ఉందో దాన్ని మైనస్ చేసి మిగతా వాల్యూని డాట్ కింద పట్టుకుంటాం, అంతే.
సో దీంతో ఫ్రంట్ పార్ట్ మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయినట్టే. అలాగే ఫ్రంట్ షేప్ పట్టీ కోసం ఎంతైతే కింద వాల్యూ ఉందో దాంట్లో హాఫ్ చేసుకుంటాము. హాఫ్ చేసుకుని అక్కడి నుంచి ఆ లైన్ నుంచి ఈ డాట్ లెగ్ కలిసే విధంగా ఈ విధంగా మార్క్ చేసుకుంటాం. కొంతమంది పైకి వేస్ట్ సైడ్ వేస్ట్ అనేది బెల్ట్ అనేది పైకి ఉండేలాగా వేర్ చేస్తారు, వేసుకుంటారు. కొంతమంది కొంచెం కిందకి వేర్ చేస్తారు. సో వాళ్ళ ఒపీనియన్ బట్టి మీరు ఈ వేస్ట్ బెల్ట్ అనేది డిజైన్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఫ్రంట్ మాత్రం ఖచ్చితంగా ఒక పావు ఇంచు రెడ్యూస్ చేసి హుక్ అండ్ I పట్టి దగ్గర ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసుకోండి. దీనివల్ల షోల్డర్ జారడం, ఉచ్చులు రావడం ఇటువంటివి ఏమీ లేకుండా ఉంటాయి. సో ఇక్కడ నేను ఇంకా షేప్ బెల్ట్ ఇవన్నీ చెప్పట్లేదు. సో ఇక్కడ నుంచి షేప్ బెల్ట్ అవన్నీ తీయడం ఈజీగానే ఉంటుంది కాబట్టి సో ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. సో ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి, అర్థం కాకపోతే చెప్పండి, డీటెయిల్గా ఇంకా మంచిగా ట్రై చేయడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను వీడియోస్ ఎట్లా చేయాలి ఏంటి అనేది. Thank you, thank you so much for watching. Please do subscribe for more videos.